రాజానగరం మండలం నందరాడ ప్యాక్ సొసైటీ, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, అంగన్వాడీ కేంద్రాలను జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయా కేంద్రాలలో నిర్వహిస్తున్న సేవలు, పనితీరు గురించి సిబ్బందితో వివరంగా సంభాషించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ఎరువులు ఎక్కువగా వినియోగిస్తే అధిక దిగుబడులు వస్తాయన్నది కేవలం అపోహ మాత్రమేనని, వాస్తవంగా ఉపయోగం కంటే భూమికి నష్టం ఎక్కువగా ఉంటుందని స్పష్టం చేశారు. ఎరువుల అధిక వినియోగం వల్ల భూసారం దెబ్బతింటుందని పేర్కొన్నారు. రైతు సేవా కేంద్రం సిబ్బంది రైతుల వివరాలు సేకరించి ఎరువుల వినియోగదారులపై సరైన అవగాహన కల్పించడం అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని తెలిపారు. చేను పచ్చిగా కనిపించాలనే ఉద్దేశంతో ఎక్కువ మోతాదులో ఎరువులు వినియోగించడం వల్ల జరిగే నష్టాలను అధికారులు రైతులకు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎరువుల వినియోగాన్ని తగ్గించి మేలైన దిగుబడులు సాధించేందుకు సూక్ష్మ పోషకాలు వినియోగంపై అవగాహన కార్యక్రమాలు చేపడుతుందని కలెక్టర్ తెలిపారు. అదేవిధంగా డ్రోన్ టెక్నాలజీని గ్రూపులుగా సమర్థవంతంగా వినియోగిస్తే ఎరువుల ఖర్చు తగ్గించి మంచి దిగుబడులు సాధించవచ్చని పేర్కొన్నారు. నందరాడ పిహెచ్సిలో విధులు నిర్వహిస్తున్న వైద్యులు, ఇతర సిబ్బంది వివరాలను కలెక్టర్ తెలుసుకున్నారు. ప్రజలకు అందుబాటులో ఉన్న సిబ్బంది వివరాలు, వారు నిర్వహిస్తున్న వైద్య సేవలు, పనిభారం, ఇతర అనుబంధ కార్యకలాపాలు, రికార్డుల నిర్వహణపై ప్రశ్నించడం జరిగింది.
నీ పేరు?
గీతాశ్రీ మేడం అన్నారు.
మాట్లాడొద్దు నువ్వు. నీ పేరు?
శ్రీలక్ష్మి సత్య శ్రీదేవి.
శ్రీలక్ష్మి, సత్య, శ్రీదేవి.
శ్రీలక్ష్మి సత్య శ్రీదేవి.
ముగ్గురు పేర్లు చెప్పు, అంతా నీ పేరేనా? ఓ వెరీ గుడ్.
అంతా అమ్మాయిలేనండి.
నీ పేరేంట్రా?
దుర్గాధర్.
ఆ?
దుర్గాడ.
వేద. ఓకే, నీ పేరు?
బాజ్బి.
తను, ఆ అబ్బాయి పేరు?
అంటే బరువు బరువు రిజిస్టర్.
మహాన్.
నీ ఫ్రెండ్ ఎవరు?
ఇదే.
ఓకే, నీ నీ ఫ్రెండ్ ఎవరమ్మా? నీ ఫ్రెండ్ ఎవరు? శ్రీలక్ష్మి, సత్య, శ్రీదేవి.
ఈరు.
నీ ఫ్రెండ్ ఎవరు? ఆడేనా? ఆ, నీ ఫ్రెండ్ ఎవరు? నీ ఆ తను తను తన ఫ్రెండ్ సిగ్గుపడుతుందా? సిగ్గుపడుతుందా?
ఎంపీఆర్ లేదు మేడం. అవునండి. నిజంగా లేదా కన్ఫ్యూజ్ అయ్యి మేడం గారు.
మా పర్వాలేదు.
ఆహా, మీకు ఏం పొలం ఉంది? అంటే ఏం పండిస్తారు?
ఎదరా ఎదర
ఊరు ఊరు
వరా? ఎన్ని ఎకరాలు ఉందండి?
మాకు ఆరు
ఆరు ఎకరాలు. అంటే పది కవులా లేదంటే మీరే చేస్తారు?
కౌలు ఉందమ్మా, సొంత ఉంది.
సొంత ఉందా? ఎన్ని బస్తాలు వేస్తారు యూరియా?
మేము మూడు రెండు దాల్వాకైతే మూడు నాలుగు వేస్తామమ్మా. నాలుగు పడుతుందమ్మా ఊరియా దాల్వాకి. మరి అలా పట్టకపోతే రైతులు చిత్తులు కట్టలేకపోతున్నారు.
నా కరెక్ట్ చెప్పు మేడం గారు అడుగుతుంది చెప్పండి
ఆ, ఆ, తగ్గిస్తే ఏమవుతుంది? కొంచెం తగ్గిస్తే
రైతులు లాస్ అయిపోయి ఉన్న భూమి అమ్మేసుకోలేదు. మరి రైతులు మాకే కట్టము.
అది కాదు, దిగుబడి దిగుబడి ఎంత?
పంట దిగుబడి తక్కువ వస్తుందండి.
దిగుబడి ఊరి ఎక్కువ అయితే దిగుబడి ఎక్కువ వస్తుందండి. ఊరి తక్కువ అయితే మరి రకం తక్కువ వస్తుంది.
తిరుగు చేస్తున్నావా? జీపేసింది చెయ్యి
మీకంటే కొంచెం తక్కువ వేసే వాళ్ళు ఉన్నారా యూరియా?
తక్కువ వేసి తక్కువ వేసే వాళ్ళు
ఎదప్పండి సంజు
ఇంకా ఎక్కువ వేసే వాళ్ళు
ఉంటారండి, రైతులు
ఎదరా
ఉన్నారు కానీ తక్కువ వేయరండి, ఇంకా ఎక్కువే.
ఉమ్, ఎక్కువ వేసేవాళ్ళు ఇంకొన్నారు.
ఓపికను బట్టి, మన ఓపికను బట్టి అండి అది.
ఉమ్, మీకు యూరియా ఎక్కువ వేస్తే ఎక్కువ వద్ద- వస్తుందనా?
చేను బాగా కాపాడుతుందండి పండుకి.
మరి రైతుకి నలభై వేలు ముప్పై వేలు
మీకు బాగా కనిపిస్తుంది చేను.
ఎలా ఎలా
కడుతున్నామంటే మరి ఇందులో పెట్టానంటే పెట్టుబడి
అంటే మీరు అన్నది చేను బాగా కనిపిస్తుంది, అది మాత్రం నిజం.
యూరి పచ్చాకంగా ఊరే కదండి, అన్ని కలపాలండి. కలపకుండా మళ్ళీ పచ్చాకంగా ఊరి వేసినా పని చేయదండి.
ఎరువులంటే పటాసు కాంప్లెక్స్
అంటే ఏమి కలపాలి?
ఇరవై ఇరవై కానీ కాపలా ఏదైనా కలుపుకోవచ్చు, ఏదైనా.
కాంప్లెక్స్ కాంప్లెక్స్ కాంప్లెక్స్లు వేస్తారా మీరు?
మూడు
ఆ? ఎన్ని బ- ఎన్ని బస్తాలు వేస్తారు కాంప్లెక్స్లు?
అది
ఆ ఎకరానికి ఇది ఎన్ని పడితే అదే అదే
సమానం చేస్తారు.
అది సమానంగా, రెండు సమానంగా.
అందరూ.
ఈక్వల్ ఈక్వల్ ఒక ఎకరాకి డిఏపి ఉందనుకోండి మేడం, ఒక బస్తా వేయాలి.
ఆ, ఆ.
దాన్ని ఇరవై నుంచి పాతి కిలోలు కానీ ముప్పై కిలోలు కానీ యూరియా కలపాలి.
విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరికి?
దామ్మా దామ్మా ఇట్లా.
ఏంటమ్మా మూడు నాలుగు ఐదు ఆరు పది ఏంటి నెంబర్లు ఏంటి?
అంటే వాళ్ళకి ఎక్కువ యూరియా వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది.
కాదమ్మా, మీ దగ్గర న్యాచురల్ ఇది హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్. మీరు ఏపీహెచ్సి అమ్మా?
దోసకాయ
దోసకాయలపల్లి పిహెచ్. ఎన్ని ఉన్నాయి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ మీకు?
ఇక్కడ టోటల్ టెన్ పది.
మీకు పది ఉన్నాయి. ఒక హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఒక సచివాలయానికి ఉందా?
ఒక్కొక్క సచివాలయానికి ఒక్కొక్కటి.
ఈ సచివాలయానికి ఎంతమంది ఆశాలు ఉన్నారు?
ముగ్గురు ముగ్గురు ఆశాస్.
మీ ముగ్గురమ్మా?
వీళ్ళు ముగ్గురు.
మీరు ఏఎన్ఎం. ఓకే, ఏఎన్ఎం అంటే మీకు ఎంత పరి జ్యూరిస్డిక్షన్ పరిధి వస్తుంది?
మీకు ఎంత ఉంది పాపులేషన్ అని అడుగుతాను.
నాలుగు వేల మూడు వందల
మీకు ఒక సచివాలయం వస్తుంది అంతేనా?
ఒక సచివాలయం సచివాలయం
ఈ వెల్నెస్లో ఒక సచివాలయానికి ఒక ఏఎన్ఎం. ఓకే, మీ ముగ్గురు
ఆశా
ఓకే.
ఒక వెయ్యి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ మేడం.
మీ సిహెచ్ అంటే అంటే ఎంతమంది ఉన్నారమ్మా మీకు?
అంటే ఒక్కొక్క సచివాలయానికి ఒక్కొక్కరు ఉంటారు మేడం. విహెచ్సి ఏఎన్ఎం ఉంటారు మేడం.
ఏఎన్ఎం ఒకరు ఉంటారు
వెల్నెస్ సెంటర్కి ఒకరు.
టూ థౌజండ్ పాపులేషన్కి ఒక్కొక్క ఏఎన్ఎం ఉంటారు మేడం.
ప్రతి
ఇక్కడ ఒక ఏఎన్ఎం ఉన్నారు మేడం.
సచివాలయానికి ఒక ఏఎన్ఎం ఉన్నారు.
ఉన్నారు, సచివాలయానికి ఉంటారు మేడం.
ఓకే, రైట్.
ఒక రెగ్యులర్ ఏఎన్ఎం కూడా ఉంటారు మనకి.
ఎక్కడ ఉంటారు
మామూలుగా ప్రతి దాంట్లోనూ ఉంటారు. ఇక్కడ మాత్రం తిని ఉన్నారు మేడం. తిను ఒక్కరే ఉన్నారు.
అమ్మ? ఒక సచివాలయానికి ఒక ఏఎన్ఎం అంతే కదా?
ఒక ఏఎన్ఎం. ఏఎన్ఎం మేడం.
ఓకే, దానికి ఆశ ఎలాగే ముందు నుంచే ఆశ ఉన్నారు, సచివాలయానికి లింక్ చేశారు, పర్వాలేదు.
ఆశాస్ ఉన్నారు కాబట్టి సచివాలయానికి లింక్ చేసాం మేడం.
ఇప్పుడు మీకు రెండు సచివాలయాలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా పరిధి?
లేదు మేడం, ఇక్కడ
ఒక ఆశ రెండు సచివాలయాల్లో పరిధులు, ఈ సచివాలయం అట్లా ఏం లేవు.
లేవు.
మీకు రెండు సచివాలయాల పరిధి లేదు.
లేవు మేడం.
మీ మీరు సిహెచ్ అంటే ప్రతి వెల్నెస్ సెంటర్కి ఒక సిహెచ్ ఉన్నారా?
ఒక సిహెచ్, ఒక సిహెచ్.
ఎప్పటి నుంచి ఉన్నారు?